హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, నేను ఒక టెన్ డేస్ క్రితం అయితే హైదరాబాద్ వెళ్ళానండి మా మేనగోడలు వాళ్ళ ఇంటికి. ఇంకా అక్కడ శారీ వండడం అయితే జరిగింది. అందుకోసమే మా రిలేషన్స్ వాళ్ళందరం అక్కడనైతే కలిసినాం. ఇంకా అందరం కలిసినప్పుడు హైదరాబాద్ అంటేనే సిటీలో షాపింగ్ అంటే మనకు సరదా అనిపిస్తుంది కదా. అందుకే అందరం కలిసి అయితే శారీస్ తీసుకుందామని అయితే సికింద్రాబాద్ ఇంకా జనరల్ బజార్లో నాకు కూడా శారీస్కి అయితే వెళ్ళినామండి. అదైతే ఇంకా హోల్సేల్ షాప్ అండి. ఇక్కడ ఇంకా తీసుకొచ్చి అమ్మే వాళ్ళు తీసుకొస్తారు కదా, అక్కడికైతే వెళ్ళినామండి. ఎందుకంటే హోల్సేల్ అంటే మనకు కొంచెం తక్కువ బడ్జెట్, తక్కువ ప్రైస్ పడుతుంది కదా అని మేమైతే వెళ్ళినాం. ఇదైతే ఒక ఫైవ్ హండ్రెడ్ పడిందండి. కలర్ కాంబినేషన్ అయితే బాగుంది కదా, చూస్తుంటేనే అనిపిస్తుంది. ఇదైతే ఇంకా లెనిన్ లెనిన్ శారీ అండి. ఇది సమ్మర్లో కానీ ఎప్పుడైనా కట్టుకోవడానికి వీలు ఉంటుంది. కలర్ కూడా ఇట్లా నాకు డిఫరెంట్ కలర్ కాంబినేషన్ తీసుకుంటే కూడా బాగా అనిపిస్తుంది అండి. ఇంకా మనం రెగ్యులర్గా వాడే కలర్స్ కంటే డిఫరెంట్గా వచ్చినాయి అయితే కొత్త లుక్ అనిపిస్తుంది, కొత్త మోడల్ కూడా అనిపిస్తుంది. ఇంక ఇదైతే లెనిన్ కాబట్టి ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు అండి. ఇదైతే జూట్ శారీ అండి. ఫస్ట్ ఇదైతే ఒక ఫైవ్ హండ్రెడ్ పడింది. ఇదైతే నైన్ ఫిఫ్టీ పడిందండి. ఇది హోల్సేల్ ప్రైస్ కాబట్టి ఈ రేట్ అండి. ఇంకా మామూలుగా రిటైల్ అమ్మే వాళ్ళైతే ఎక్కువ రేటే ఉంటుంది. ఇదైతే జూట్ అండి. ఇది ఇంకా బ్లౌజును పళ్ళు మాత్రం ఇట్లా కలంకార్ మోడల్ వస్తుందండి. అదే ఇంకా దీనికైతే హైలైట్ అండి. కలంకార్ మోడల్గా బ్లౌజ్ వచ్చింది కాబట్టి ఇది రిచ్గా అనిపిస్తుంది, కట్టుకుంటే కూడా బాగుంటుందండి. శారీ అంతా ఇట్లా ప్లెయిన్ వచ్చి ఇంకా బ్లౌజ్ మాత్రం ఇట్లా వచ్చిందండి కలంకారీ లాగా. ఇంకా కలర్ కూడా ఇది కూడా డిఫరెంట్ కలర్ అండి, చూస్తేనే తెలుస్తుంది కదా. ఇది ఒకలాంటి బ్లూ అండి, ఇది వేరే బ్లూ లాగా అనిపిస్తుంది. ఇంకా ఇట్లా క్రీమ్ కలర్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ కూడా బాగా కనిపిస్తుంది కట్టుకుంటే మాత్రం. ఇంకా పళ్ళు బ్లౌజ్ మాత్రం ఒకలాగా కనిపిస్తాయి అండి. కలంకారీ మోడల్గా వచ్చింది. ఇదైతే నైన్ ఫిఫ్టీ పడిందండి. ఇంకా మామూలుగా ఇదైతే హోల్సేల్ రేటేనండి. ఇంకా రిటైల్గానైతే థర్టీన్ హండ్రెడ్ అట్లా అమ్ముతారట అండి. వాళ్ళు కూడా అదే రేటు కూడా చెప్తూ ఉంటారు. ఇంకా కలర్ కూడా నాకైతే కొత్తగా అనిపించింది అండి. ఎందుకంటే నాకున్న శారీస్లలో ఇది డిఫరెంట్ కలర్ లాగా కూడా అనిపించింది. ఇట్లా సింగిల్ పళ్ళు వేసుకునే వాళ్ళకి కూడా చాలా రిచ్గా అయితే కనిపిస్తుంది శారీ. నాకైతే బాగా నచ్చిందండి. ఇట్లా నేనైతే నచ్చిన శారీ అయితే కంపల్సరీ తీసుకుంటా అండి. ఇంక ఇదైతే మామూలుగానే సింపుల్గా మనం ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఇంకా లైట్ వెయిట్గా ఉండాలి అన్నప్పుడు అయితే ఇట్లాంటి శారీస్ అయితే తీసుకుంటే బాగా అనిపిస్తాయి అండి. ఇదైతే ఫోర్ హండ్రెడ్ పడిందండి. కలర్ కూడా ఇది కూడా డిఫరెంట్ కలర్ అండి.
ఫోర్ హండ్రెడ్ కానీ ఎంత రిచ్గా అనిపిస్తుంది చూడండి. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఇది కూడా ఒక మోడల్ అండి. ఇది ఫోర్ హండ్రెడ్. ఇంక ఇది ఒక మోడల్ అండి. ఇదైతే నేను కొంచెం కట్టుకున్న దానికి ఇంచుమించు దగ్గరగా ఉందని మా పాప అయితే అంటుంది. ఇంక ఈ sarees అయితే మా పాపకు చూపిద్దామని తీసిందండి. ఇంకా మమ్మీ ఇవేమి నువ్వు వీడియో కూడా తీయలే కదా, నీకు కూడా ఒక వీడియో అవుతుందిలే, ఇంకా నేను షూట్ చేస్తలే నువ్వు తీసుకో అని మా పాప అయితే ఈరోజు అయితే నాకు వీడియో తీస్తుందండి వచ్చి నుండి. ఇంకా కలర్ కూడా బాగా అనిపిస్తుంది కదా, పర్పుల్ కలర్కి ఇంకా కిందనైతే ఇట్లా కృష్ణ కడల ఇట్లా బార్డర్ గానైతే వచ్చింది. ఇంకా దీనికి హైలైట్ ఏంటంటే బ్లౌజ్ అయితే ఇట్లా వచ్చిందండి, డిఫరెంట్ బ్లౌజ్ లాగా. కాంట్రాస్ట్ బ్లౌజులు ఉంటాయి కదా, అట్లనైతే వచ్చింది కాబట్టి దీనికి ఇదే హైలైట్ అండి. ఇందులో అన్ని కలర్స్ బాగున్నాయండి. తీసుకున్నాం మేమైతే, వెళ్ళిన వాళ్ళం మనిషి ఒకటైతే అందరం తీసుకున్నామండి. కలర్ కాంబినేషన్ ఒక్కొక్క శారీ ఒక్కొక్క కలర్ లాగానైతే వచ్చింది. ఇంకా దీనికి హైలైట్ ఏంటంటే ఇదే బ్లౌజే హైలైట్ అండి. ఇంకెందుకంటే ఇట్లా రిచ్ లుక్ లాగా కనబడాలంటే బ్లౌజ్ ఒకటి మనకు డిఫరెంట్గా ఉంటేనే రిచ్ లుక్ లాగా కనిపిస్తుంది. ఇంక ఈ కలర్ కాంబినేషన్ కూడా నాకైతే బాగా నచ్చిందండి. ఇట్లా ఒక్కొక్క శారీ చూస్తుంటే దేనికి అదే బాగా అనిపిస్తుంది అండి. కలర్ కూడా అసలు ఏది చూస్తే అదే రిచ్గా కనిపిస్తుంది. కలర్ కూడా డిఫరెంట్ కలర్లు లాగా అనిపిస్తాయి అండి. అసలు ఉన్న కలర్ కాకుండా అదొక కలర్ అన్నట్టు వేరే వేరే డిజైన్ మోడల్ అన్నీ వేరు వేరుగానైతే తీసుకున్నా అండి. ఇదైతే లైట్ కలర్ కనిపించిందండి. ఇదైతే చాలా రిచ్గా అనిపించింది. ఇంకా మనం చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కట్టుకుంటే కూడా చాలా గ్రాండ్గానైతే కనిపిస్తుంది. ఇంకా ఈ శారీకి కూడా బ్లౌజ్ అయితే డిఫరెంట్గా వచ్చిందండి చూడండి. బోట్ నెక్ లాగా హై నెక్ లాగానైతే ఈ బ్లౌజ్ కుట్టిస్తే చాలా బాగుంటది. ఇంకా సింగిల్ పళ్ళు వేసే వారికి అయితే ఇదైతే చాలా రిచ్గా కనిపిస్తుంది అండి, చూస్తుంటేనే తెలుస్తుంది కదా. ఇదైతే సెవెన్ హండ్రెడ్ పడిందండి. ఇందులో కూడా అన్ని కలర్స్ బాగానే కనిపించినాయి అండి. లైట్ ఇవి ఏవైనా లైట్ కలర్సే ఉంటాయండి. నాకైతే ఎక్కువగా లైట్ కలర్స్ ఉన్న sarees అయితే బాగా నచ్చుతాయండి. ఇంక ఇదొక శారీ అండి. ఇదైతే లే ఇంకా అలా చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి. మన కాటన్ శారీకి ఇంకా అలా కనిపిస్తుంది. ఇప్పుడు సమ్మర్లో ఇలాంటి sarees అయితే ఇంకా ఎంతసేపు మనం కట్టుకున్నా కూడా అసలు ఏం అనిపించదండి. కట్టిన ఫీలింగే రాకుండా అట్లా ఉంటుందండి. లైట్ వెయిట్గా ఉంటుంది కాబట్టి ఇంకా కాటన్ శారీ లాగానే అనిపిస్తుంది. ఇంకా ఇది పర్పుల్ అది సారీ అండి, లావెండర్ కలర్ కదా, ఇది ఇంకా చాలా రిచ్గా అనిపిస్తుంది. ఇప్పుడు లావెండర్ కలర్ చాలా ఫేమస్ ఉంది కదా. ఇంకా దీని మీద అన్ని ఇట్లా కలంకారీ లాగా అన్ని ఇట్లా డిజైనర్గా ఇంకా పీకాకు చెట్లు ఇవన్నీ ఇట్లా వచ్చినాయి కదా డిజైనర్ శారీ లాగా. ఇంకా చూస్తుంటే మాత్రం ఇట్లా ఆయిల్ పెయింట్ అట్లా పెయింటింగ్ వేయించినట్టు అయితే కనిపిస్తుందండి. ఇంకా శారీ ఇట్లానైతే డిఫరెంట్గా అనిపించింది నాకు కూడా. ఇదైతే ఇంకా మా మేనకోడలు అయితే అందరికి sarees పెట్టిందండి. ఈ శారీ అయితే మా మేనకోడలు పెట్టిందండి. ఇంకా ఇంటికి వెళ్ళినాం కదా అని అందరం ఎప్పుడు రాలే అని అందరికైతే sarees అయితే పెట్టిరండి. ఇంకా అక్కడ నేను sarees షాప్కి వెళ్ళినా కానీ అక్కడ వీడియో ఏం చేయలేదండి. ఎందుకంటే అది హోల్సేల్ షాప్ కదా, అంతా చాలా పబ్లిక్గా ఇంకా అంత ఫా ఇంకా sarees అన్నీ చిందర వందరగా వేసి అట్లా ఉన్నాయి కాబట్టి ఇంకా మేము అక్కడ ఏం వీడియో తీయలేదండి. ఎందుకంటే మనం తీసే దగ్గర కూడా కొంచెం తీయడానికి వీలు ఉంటేనే వీడియో తీస్తాం కదా. ఇంకా నాకైతే అట్లా వీడియో తీయాలని అంత వీలు కూడా కాలేదండి. ఇంకా అందులో మళ్ళీ sarees తీసుకోవడం బిజీగా ఉండి కూడా ఇంకా తీయలే. శారీ అయితే బాగా అనిపించిందండి. ఈ కలర్ కూడా నాకు అసలు లేదు. ఇంకా ఇట్లా లావెండర్ కలర్ కూడా నేను ఎప్పుడు అసలు కట్టుకోలేదండి. అందుకే నాకు కూడా కొత్తగా అనిపించింది. ఇంకా అందరం అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలర్లను అయితే తీసుకున్నామండి. ఇంకా ఇందులో పీకాకోస్ ఇంకా ఇట్లా అన్నీ ఉన్నాయండి. చూస్తుంటేనైతే ఒక పార్కునే ఉంది కదా మమ్మీ అంటుంది మా పాప అయితే. ఒక్కొక్క శారీకి ఒక్కొక్క మోడల్ లాగానైతే ఉన్నాయండి చూస్తుంటే. ఇదైతే పట్టులో తీసుకున్నామండి. ఇది మంగళగిరి పట్టు. ఇంక ఇది వచ్చేసి అయితే ట్వంటీ త్రీ హండ్రెడ్ పడిందండి. మామూలుగా అయితే ఇది థర్టీ ఫైవ్ అట్లా ఉంటుందండి రేట్ అయితే. ఇది హోల్సేల్ ప్రైస్ కాబట్టి ట్వంటీ త్రీ హండ్రెడ్ పడిందండి. ఇందులో కూడా ప్రతి శారీ కాంబినేషన్ కూడా బాగుందండి కలర్ అయితే. ఇదైతే ఒక లాంటి పీచ్ కలర్ అండి, లైట్ కానీ ఇంక ఇందులో కొంచెం డార్కే కనిపిస్తుంది కానీ ఇంకా వీడియోలో డార్క్ కనిపిస్తుంది కానీ ఇది చాలా లైట్ కలర్గా ఉంటుందండి. కానీ నాకు మంగళగిరి పట్టులో ఒక్కసారి కూడా లేదు కదా అని నేనైతే ఇది తీసుకున్నా. ఇదైతే ట్వంటీ త్రీ హండ్రెడ్ పడిందండి. మధ్యలో ఇట్లా చిన్న చిన్నగా బూటీస్ లాగా వచ్చి లైన్స్ లైన్స్ అయితే వచ్చినాయండి, ఇట్లా చైన్స్ లాగా. ఇది కూడా కొంచెం కొత్త మోడల్ లాగా అనిపించిందండి. ఎందుకంటే మనం ఏదన్నా sarees తీసుకుంటే ఇట్లా మధ్య మధ్యలో బూటీస్ లైన్స్ అట్లా వస్తాయి కానీ ఇదైతే ఇట్లా కొంచెం డిఫరెంట్ లాగా వచ్చిందండి మధ్యలో. ఏ శారీ చూస్తేనైతే అదే కొత్తగా అనిపించిందండి చూస్తుంటే. ఇంకెక్కడికన్నా వెళ్ళినప్పుడు కొంచెం చిన్నగా షాపింగ్ చేయాలంటే అందరికి సరదా అనిపిస్తుంది కదా. ఇంకా మేము అందరం కలిసినాం కదా అని అందరం అయితే వెళ్ళినామండి. ఇంకా ఏదన్నా తీసుకోవాలన్నప్పుడు అట్లా అందరం కలిసినప్పుడు తీసుకుంటేనే కొంచెం సందడి సరదా అట్లా అనిపిస్తుంది కదా అని అందరం అయితే వెళ్ళినామండి. ఏ శారీ తీసుకున్నా దా దేనికి అదే అంత కొత్తగానైతే అనిపించింది. ఇంకా మా పాప అయితే కలర్ బాగుంది మమ్మీ, నీకు ఇంకా కొత్తగా అనిపిస్తుంది కలర్ కాంబినేషన్ కూడా. ఇంకా ఇందులో సిల్వర్ వచ్చిందండి కలర్ అయితే, జరీ కాకుండా. ఇంకా మమ్మీ మళ్ళీ ఒకసారి వేసుకొని చూపించావా బాగా అనిపించింది అన్నది. ఇదైతే గ్రాండ్ లుక్ వస్తుందండి. ఏదన్నా మా ఫంక్షన్స్ కానీ పెళ్ళిళ్ళకి కానీ కొంచెం మగ్గం వర్క్ వేసుకొని చిన్న మగ్గం వర్క్ వేసుకొని కట్టుకున్నా కూడా బాగా రిచ్ లుక్ అనిపిస్తుంది. ఇంకా లేదు అంటే డిఫరెంట్గా కలంకారీ బ్లౌజులు వేసి కూడా ఈ sarees అయితే కట్టుకుంటున్నారండి. ఎందుకంటే అట్లా కూడా కొంచెం కొత్తగా కనిపిస్తూ ఉంటాయి కదా, అందుకే అట్లా కూడా వేసుకోవచ్చు. లేదంటే చిన్న మగ్గం వర్క్ వేసుకున్న గ్రాండ్గానైతే కనిపిస్తుందండి ఈ శారీ. ఇంక ఇవన్నీ చూపిస్తున్నాయి. నేనైతే మాట్లాడుతూ మా పాపతోటి ఇంకా చేస్తుంటే మా మమ్మీ కూడా ఇక్కడనైతే ఇంకా అన్నీ నేను తీసి కింద వేసిందని అన్నీ అయితే ఫోల్డింగ్ అయితే చేస్తుందండి. ఇంకా మా మమ్మీ నేను ఏ పని చేస్తుంటే అదైతే చేస్తూనే ఉంటుందండి. ఇంకా అమ్మలు అంటే అంతే కదా, మనం చేసిన ప్రతి పనిలో అమ్మ కూడా ఇట్లా హెల్ప్ చేస్తూనే ఉంటారండి. ఇంకా ఈరోజైతే మార్నింగ్ నుండి ఇదే పని అవుతుంది. పొద్దున్న టిఫిన్, ఇంకా టిఫిన్ అయిపోయిన తర్వాత sarees చూపిద్దామని మా పాపకి చూపించలే కదా అని చూపిస్తా అని తీస్తుంటే ఇంకా వీడియో చేస్తా మమ్మీ ఇంకా అని అన్నది. సరే అని నేనైతే వీడియో చిన్ననైతే షేర్ చేద్దాంలే, నేను కూడా వచ్చిన నుండి కూడా ఈ sarees నీకు చూపించలే కదా, ఇంకా వచ్చిన నుండి ఇంకా ఫంక్షన్స్ అని వెళ్ళడం అటు ఇటు ఇంకా టైం సరిపోవట్లేదు, ఎప్పుడు చూపెట్టలే నేను కూడా అని ఇవైతే చూపిద్దామని అయితే తీసిందండి. ఈ కలర్ కూడా బాగా నచ్చిందండి, పర్పుల్ కలర్కి ఇట్లా వచ్చుడు. తర్వాతనైతే వంట చేసిందండి. వంట చేసిన తర్వాత ఒకటైతే మగ్గం వర్క్ బ్లౌజ్ ఉంది. ఇంకా అదైతే ఒక వన్ వీక్ అవుతుందండి స్టార్ట్ చేసి. స్టార్ట్ చేసి నుండి ఫంక్షన్స్ కానీ అటు ఇటు వెళ్ళడం అవుతుంది కాబట్టి ఇంకా వర్క్ అయితే కంప్లీట్ చేయాలండి. మా పాప వచ్చింది కాబట్టి ఇంకా కొంచెం తొందర పనులు చేసుకొని అయితే స్టార్ట్ చేయాలనుకుంటున్నా ఈరోజు. ఇంకా వంట చేసి అక్కడ పెట్టేస్తే వాళ్ళు ఇక భోజనం చేస్తారు కాబట్టి ఇంకా నాకైతే ఫాస్టింగ్ కదా ఈరోజు ఫ్రైడే కాబట్టి నేనైతే ఇంకా మా ఇంకా మార్నింగ్ పూజ అయిపోయినాక టిఫిన్ చేసేసి ఈవినింగ్ అయితే మళ్ళీ పూజ చేసుకొని భోజనం చేస్తా కాబట్టి ఇంకా ఇప్పుడైతే వంట చేసి అయితే పక్కన పెట్టేస్తున్నా. ఇంకా వాళ్ళు తింటారు కదా, నేను ఇంకా నా పని నేను కుట్టుకోవచ్చు అని నేనైతే తొందరగా వంట కంప్లీట్ చేసిందండి. ఇంక ఈరోజు అయితే అలచంద కర్రీ అండి. ఇట్లా ఏమన్నా రెడ్ క రెడ్గా కారం వేసి వండిన కర్రీలు అయితే మా పాపకైతే చాలా ఇష్టం అండి. ఈరోజు ఫ్రైడే కాబట్టి తను కూడా ఏం నాన్ వెజ్ తినదు కాబట్టి ఇంకా మామూలుగా కూరగాయలు అయితే వండినండి. ఇంకా వండి పక్కన పెట్టేసుకొని వచ్చి అయితే మళ్ళీ వర్క్ అయితే స్టార్ట్ చేసిన అండి. ఇదైతే చాలా డిఫరెంట్ కలర్ లాగా బ్లౌజ్ అండి. ఎందుకంటే లైట్ కలర్కి ఇంకా సేమ్ సేమ్ అయితే కుడుతున్నా అండి ఇట్లా మగ్గం వర్క్ సెల్ఫ్ కలర్ లాగా. అయితే అదైతే రిచ్గా కనిపిస్తుంది అండి. ఎందుకంటే ఇట్లాంటి కలర్ కాంబినేషన్ ఉన్న బ్లౌజులు అయితే చాలా రిచ్గా కనిపిస్తాయి. కానీ నేను కూడా చాలా రోజులు అవుతుందండి, ఒక వన్ వీక్ నుండి ఇది అయితే ఒక రోజు కుట్టడం, ఒక రోజు షాపింగ్ వెళ్ళడం, ఒక రోజు మళ్ళీ ఫంక్షన్స్కి వెళ్ళడం అట్లా అవుతుంది కాబట్టి ఇంకా మధ్యలో నేనైతే ఒక త్రీ ఫోర్ డేస్ అయితే కంటిన్యూగా కుట్టిన. ఇంకా అందులో ఈ జర్దోసి వర్క్ కాబట్టి కొంచెం టైం పడుతూ ఉంటుందండి, లేట్గా అవుతూ ఉంటుంది. కుట్టు అనేది అస్సలు లేదు కదండి, జర్దోసి ఇంకా ఇవన్నీ పూసలతోటి ఉంటుంది కాబట్టి వర్క్ కొంచెం టైం పడుతూ ఉంటుంది నాకు కూడా. ఇవన్నీ కావాలంటే ఇంకొక టూ డేస్ అయితే వర్క్ అయితే కంప్లీట్ అయిపోతుందండి. ఒక హ్యాండ్ ఉంటుంది. ఇంకా ఈరోజు అయితే ఒక హ్యాండ్ కంప్లీట్ చేసుకొని ఇంకొక హ్యాండ్ అయితే చేద్దాం అనుకుంటున్నా అండి.
ఇది కలర్ కాంబినేషన్ అండి. ఇంకా ఈ వీడియోలో కొంచెం డల్గా కనిపిస్తుంది కానీ చాలా రిచ్గానైతే ఉందండి. ఎందుకంటే ఇది క్రీమ్ కలర్ పైన వర్క్ కాబట్టి జర్దోసి తోటి చాలా రిచ్గా అయితే ఉందండి. ఇంకా ఈరోజు అయితే వ్లాగ్ ఇంతేనండి. మీకైతే శారీస్ని అయితే చిన్నగానైతే షేర్ చేసిన అండి. నేను ఏం తీసుకొచ్చినా మీకైతే షేర్ చేస్తా కదా. ఈరోజు ఇంతేనండి. బాయ్.